హాయ్ అండి అందరికీ. ఇవాళ మన ఇంగ్లీష్ టాపిక్లో లిటరేచర్ గురించి తెలుసుకుందాము. లిటరేచర్ గురించి చదువుకుందాం ఇవాళ. లిటరేచర్లో comprehension of literary prose passage, poem and కొన్ని లిటరరీ ఫార్మ్స్ గురించి చదువుకుందాము. Poetry literary forms, prose literary forms. Poetry literary forms ఏంటి? Sonnet, ode, elegy, ball ballad, lyric, dramatic monologue. Prose literary forms drama, అందులో structure, characteristics, dialogue, soliloquy, tragedy, comedy, tragic comedy గురించి చూసుకుందాం. ఓకేనా? Next fiction. ఫిక్షన్లో point of view, setting, atmosphere, style, technique of narration. ఓకేనా అండి? ఓకే, సో చూడండి, comprehension of literary prose passage, nothing but గ్రహించడం. Comprehend, understanding of literary prose passage. How to comprehend a literary prose passage? ఏం చేయాలి గ్రహించడానికి? ఏం చేయాలి లిటరరీ ప్రోజ్ ప్యాసేజ్ని? సో ఫస్ట్ క్విక్గా చదవాలి. ఫస్ట్ క్విక్గా చదువుకోవాలండి. To get a general idea, read quickly. To comprehend a literary prose passage first చేయాల్సిన పని ఏంటి అంటే read quickly to get a general idea. తర్వాత స్లోగా చదవాలి, డీటెయిల్డ్గా చదవాలి. అందులో ఉన్న డీటెయిల్స్ అన్ని అర్థం చేసుకోవడానికి, ఆ ప్యాసేజ్, ఆ ప్రోజ్ ప్యాసేజ్ అర్థం చేసుకోవడానికి ఫస్ట్ క్విక్గా చదవాలి, తర్వాత కొంచెం స్లోగా చదవాలి. క్విక్గా ఎందుకు చదవాలి అంటే ఓవరాల్ ఐడియా రావడానికి స్లోగా చదవాలి, ఎందుకంటే అందులో ఉన్న డెప్త్ తెలుసుకోవడానికి. Then understanding the question, అర్థం చేసుకోవాలి దాన్ని బాగా, ఆ ప్యాసేజ్ని బాగా చదివి ఇచ్చిన క్వశ్చన్స్ని అర్థం చేసుకోవాలి. ఓకేనా? అందులో ఉన్న కీవర్డ్స్ని యూస్ చేసుకోవాలి. యూస్ చేసుకొని ఆ ప్యాసేజ్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. తర్వాత మెయిన్ ఐడియా ఏంటి, అసలు ఆ ప్యాసేజ్ యొక్క మెయిన్ ఐడియా ఏంటో తెలుసుకోవాలి. అందులో ఇచ్చిన కీ డీటెయిల్స్ని యూస్ చేస్తూ మెయిన్ ఐడియా ఏంటో అర్థం చేసుకోవాలి. తర్వాత కంపేర్ చేయాలి, ఆ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని కంపేర్ చేయాలి, కాంట్రాస్ట్ చేయాలి, కంపేర్ చేసుకోవాలి. తర్వాత కంక్లూజన్ ఇవ్వాలి. ఓకేనా? So this is a process of comprehending a literary prose passage. Okay, next comprehension of a poem. ఓకేనా? So first preview the poem. First title, ఎన్ని లైన్స్ ఉన్నాయి, ఎన్ని స్టాంజాస్ ఉన్నాయి అని పోయం ఆ ఇచ్చిన పోమ్లో చూసుకోవాలి. ఓకేనా? తర్వాత రీడ్ the poem aloud. ఎందుకు అంటే రైమింగ్, రిధమ్ తెలుసుకోవడానికి, ఆ పోమ్ యొక్క రిధమ్ తెలుసుకోవడానికి, రైమింగ్ తెలుసుకోవడానికి గట్టిగా చదవాలి. ఫస్ట్ ప్రివ్యూ చేయాలి, తర్వాత లౌడ్గా చదవాలి పోమ్ని. తర్వాత దాని లిటరల్ మీనింగ్ అంటే కాంక్రీట్, అందులో ఉన్న అందులో ఉన్న దాగి ఉన్న మీనింగ్ని అబ్జర్వ్ చేయాలి. ఓకేనా? కనిపించే అర్థాన్ని కాదు, కనిపించ అందులో దాగి ఉన్న మెయిన్ ఐడియాని కనిపి కనిపెట్టాలి. తర్వాత అనలైజ్ అనలైజ్ the పోమ్ అంటే అందులో సిమిలీస్ ఉన్నాయా, మెటాఫర్స్ ఉన్నాయా, పర్సానిఫికేషన్, అలిటరేషన్, అది ఆ పోమ్ని అనలైజ్ చేయాలి. ఇచ్చిన స్టాంజాస్ ఎలా ఉన్నాయి అంటే ఇచ్చిన లైన్స్ ఎలా ఉన్నాయి అంటే కంపారిజన్ ఉందా, ఓకేనా? సో టూ అన్లైక్ థింగ్స్ని, సిమిలీ అంటే ఏంటి, టూ అన్లైక్ థింగ్స్ని కంపేర్ చేయడం by using two words like like or as. ఇది టూ అన్లైక్ థింగ్స్ని, టూ డిసిమిలర్ థింగ్స్ని కంపేర్ చేయడాన్ని సిమిలీస్ అంటారు. మెటాఫర్స్ టూ డిస్లైక్ థింగ్స్ని అంటే దేంతో కంపేర్ చేస్తారు, రెండు వర్డ్స్తో కంపేర్ చేస్తారు. అది లైక్ are as, ఈ రెండిట్లో ఏదో ఒక వర్డ్తో కంపేర్ చేస్తారు. ఇది without using these words comparing two unlike things. Personification, personification అంటే హ్యూమన్ క్వాలిటీస్ ఇవ్వడం, ఒక హ్యూమన్ ఇన్హ్యూమన్ ఆబ్జెక్ట్కి అంటే ఒక వస్తువుకి హ్యూమన్ క్వాలిటీస్ని ఇవ్వడాన్ని పర్సానిఫికేషన్ అంటారు. అలిటరేషన్ అంటే repetition of consonant sounds before the word begins. ఓకేనా? సో అనలైజ్ చేయాలి, పోయంని అనలైజ్ చేయాలి, ఇచ్చిన లైన్స్ ఎలా ఉన్నాయి, స్టాంజాస్ ఎలా ఉన్నాయి అనలైజ్ చేయాలి. తర్వాత అబ్జర్వ్ ఐడెంటిఫై చేయాలి నరేటర్ని లేదా స్పీకర్ని. Okay, next identify the setting and mood. ఎలా ఉంది ఆ ఇచ్చిన పోమ్ యొక్క మూడ్, అంటే ట్రాజడీగా ఉందా, కామెడీగా ఉందా, ఆ స్పీకర్ ఆ స్పీకర్ అంటే బాధతో చెప్తున్నాడా, హ్యాపీగా చెప్తున్నాడా, ఆ సెట్టింగ్ని ఆ మూడ్ని ఐడెంటిఫై చేయాలి. తర్వాత సమ్మరైజ్ చేయాలి ఆ పోమ్ని, ఇచ్చిన పోమ్ని సమ్మరైజ్ చేయాలి. తర్వాత మల్టిపుల్ ఎక్స్ప్లెనేషన్స్ చూసుకోవాలి దా ఆ పోమ్ని. తర్వాత పోయంని కాంటెక్స్ని యూజ్ చేసుకోవాలి. ఓకేనా? కాంప్రహెన్షన్ ఆఫ్ పోమ్, ఇది comprehension of literary prose passage, ఇది కాంప్రహెన్షన్ ఆఫ్ పోమ్. ఓకేనా? ఓకే, మళ్ళీ ఒకసారి చూద్దాము. To comprehend a literary prose passage, to comprehend a literary prose passage, first what we have to do, we have to read quickly, slowly, then slowly, then understand the question by using keywords, identify the main idea by using key details, compare and con- contrast, at last draw the conclusion. Conclusion ఇవ్వాలి, అసలు ఏంటి దాని మెయిన్ థీమ్ ఏంటి అని కంక్లూడ్ చేయాలి. Next, comprehension of a poem. First preview the poem, nothing but we we should read the title and how many, అంటే నేను ఎన్ని లైన్స్ ఉన్నాయి, ఎన్ని స్టాంజాస్ ఉన్నాయి, we have to count. Then read the poem aloud, in rhythm in rhythmical way to understand the rhyme and consider the literal meaning, nothing but concrete object meaning, analyze the poem, identify the speaker, identify the mood, then summarize the poem, then consider multiple interpretations, then use the poem's context. Okay na? This is a comprehension of a poem. Next కొన్ని లిటరరీ ఫార్మ్స్ చూద్దామండి. లిటరరీ ఫార్మ్స్ ఆఫ్ పోయట్రీ. ఓకేనా? అది ఇది లిటరరీ ఫార్మ్. అందులో ఫస్ట్ది సానెట్. సానెట్ అంటే ఫోర్టీన్ లైన్స్ పోమ్ అండి. అది ఫిక్స్డ్ వర్డ్స్లో ఉంటుంది, ఫిక్స్డ్ వర్డ్స్ అండ్ ఫిక్స్డ్ రైమ్లో ఉంటుంది. That is rhyming scheme ఉంటుంది. అయంబిక్ పెంటామీటర్. ఓకేనా? ఆల్సో నోన్ యాజ్ పెట్రార్కన్. అంటే షేక్స్పియర్ సాన్ పెట్రార్కన్ షేక్స్పియర్స్ పోమ్స్ అన్నీ ఇందులోనే ఉంటాయి సానెట్లోనూ. అంటే ఫోర్టీన్ ఆ పోయంలో ఫోర్టీన్ లైన్స్ ఉన్నాయండి. ఓకేనా? ఫిక్స్డ్ రైమ్ ఉంటుంది. Okay, next actually sonnet is derived from taken from Italian word sonetto. చూడండి, sonnet is derived from the Italian word sonetto. అంటే ఏంటి అంటే a little sound or song. Sonetto అంటే అది ఆ వర్డ్ని ఎక్కడి నుంచి తీసుకున్నారు అంటే ఇటల్ ఇటలిక్ వర్డ్, అది ఇటాలియన్ వర్డ్. సో మీనింగ్ ఏంటి అంటే a little sound or song. And one important point ఏంటి అంటే ఫాదర్ ఆఫ్ ఇంగ్లీష్ పోయట్రీ ఎవరు అంటే ఆ English poetry or English literature Geoffrey Chaucer. ఓకేనా? జెఫ్రీ చాసర్ ఆయన పీరియడ్ టైం ఇది. నెక్స్ట్ సానెట్ అయిపోయింది లిటరరీ ఫార్మ్. నెక్స్ట్ ఓడ్. ఓకేనా? సో ఓడ్ మీన్స్ ఇది ఇది one of the literary form of poetry. Ode means a lyric poem. ఓకేనా? Originated from the Greek word అండి ఓడ్స్. ఆరిజిన్ ఎక్కడి నుంచి? Greek word. So actually ode అంటే ఏంటి అంటే it addresses a person, place, thing or idea. అంటే అది ఒక పర్సన్ గురించి కానీ, ప్లేస్ గురించి కానీ, ఒక థింగ్ గురించి కానీ, ఒక ఐడియా గురించి కానీ చెప్తుందన్నమాట ఓడ్. ఓకేనా? And it describes various phenomena in physics, engineering and biology. And father ఎవరు? John Keats. ఓకేనా? బేసిక్ రూల్స్ ఏంటి అంటే ప్రతి ఒక్క స్టాంజాలో, ఈ పోమ్ యొక్క ప్రతి ఒక్క స్టాంజాలో ఓ ఓ లైన్ అనేది రిపీట్ అవుతుందండి. ఓ అనే లైన్ రిపీట్ అవుతుంది each every beginning of the each స్టాంజాలో ఓ అనే లైన్ రిపీట్ అవుతుంది. అండ్ బేసిక్ రూల్స్ వచ్చేసి Pick a subject. ఒక సబ్జెక్ట్ తీసుకొని దానికి ఒక టైటిల్ చూస్ చేసుకొని దాన్ని ప్రైజ్ చేయాలి. ఓకేనా? ఆ సబ్ ఆ సబ్జెక్ట్ని ప్రేస్ చేయాలి, పొగడాలి. Then speak directly to the object, write in a rhyme, be dramatic, use verbs to bring subject. Verbs use చేయొచ్చు ఆ సబ్జెక్ట్కి లైఫ్ ఇవ్వడానికి, వర్బ్స్ యూజ్ చేయొచ్చు అండ్ అడ్జెక్టివ్స్ కూడా యూజ్ చేయొచ్చు ఆ సబ్జెక్ట్ని డిస్క్రైబ్ చేయడానికి. ఓకేనా? ఫస్ట్ ఒక సబ్జెక్ట్ తీసుకోవాలి, దానికి ఒక టైటిల్ని పెట్టాలి, తర్వాత ఆ సబ్జెక్ట్ని పొగడాలి, thanks చెప్పాలి, పొగడాలి. Then speak directly to that object and then అది దాన్ని రై రిథమికల్గా రాయాలి. Then be dramatic, కొంచెం డ్రామా అనేది ఎక్స్టెండ్ చేయాలి. ఎలా అంటే వర్బ్స్ యూస్ చేస్తూ, అడ్జెక్టివ్ చే అడ్జెక్టివ్స్ యూస్ చేస్తూ ఆ ఉన్న సబ్జెక్ట్కి లైఫ్ ఇవ్వాలి, దాన్ని డిస్క్రైబ్ చేయాలి. ఓకేనా? This is about ode. Okay, next elegy. చూడండి ఇక్కడ. Okay, next elegy. What is mean by elegy? ఇది కూడా one of the literary form of poetry. Okay, elegy means poem of serious reflection, typically a lament for the dead, nothing but expressing a sorrow for the dead అండి. Expressive for to express grief or sorrow for the dead. చనిపోయిన వాళ్ళ గురించి, అంటే మౌనం పాటించ అంటే చనిపోయిన వాళ్ళ గురించి, అంటే సీరియస్ కండిషన్స్ గురించి చెప్పేటప్పుడు యూజ్ చేసేది ఇది ఎలిజీ. చెప్పేది పోమ్ ఇది, దాని రిఫ్లెక్షన్ అనమాట. And it it is derived from the Greek word elegos, nothing but song of mourning. Sad సిచ్యువేషన్స్లో use చేసే పోమ్. ఫాదర్ ఎవరు? థామస్ గ్రే. ఆయన టైం పీరియడ్, ఆయన ఫేమస్ రైటింగ్ అండి ఇది, Country Churchyard, seventeen fifty one. Okay, nothing but elegy, nothing but sad poem అండి, సాడ్ పోమ్. దీని ప్రొనౌన్సియేషన్ పోమ్ అండి, పోయం కాదు, poem. Next ballad. Ballad nothing but slow sentimental or romantic song అండి. Okay, song tells a story, it can be dramatic or funny and romantic. అది ఆ సాంగ్ ఏం చెప్తుంది? ఒక స్టోరీ చెప్తుంది. It may be dramatic, funny or romantic. And derived from Latin root meaning dance. ఓకేనా? ఇది derived from the Latin word అండి, మీనింగ్ డ్యాన్స్. బల్లాడ్ అంటే డ్యాన్స్ అండి, derived from the Latin word. Next lyric.
ఓకే, లిరిక్ అంటే derived from the ancient word Greek a a lyric nothing but derived from the Greek word lyrikos, nothing but singing to the lyre. Okay, lyric అంటే ఏంటి? టైప్ ఆఫ్ అ పోమ్. అదొక టైప్ ఆఫ్ పోమ్లో ఒక type that expresses a speaker's emotions, thoughts or feelings in a musical way. Speaker యొక్క ఎమోషన్స్, థాట్స్, ఫీలింగ్స్ ఒక మ్యూజికల్ వేలో తెలిపే పోమే ఇది లిరిక్. ఓకేనా? Next dramatic monologue. Dramatic monologue అంటే ఇక్కడ చూడండి నేమ్లో ఉన్నది మోనో, సింగిల్. ఓకేనా? Single speaker. ఇందులో ఎవరు ఉంటారు అంటే సింగిల్ స్పీకర్ ఉంటారు. Addresses a silent listener. Okay, ఏం చేస్తాడు ఆ సింగిల్ స్పీకర్? ఆయన థాట్స్ని, ఆయన ఫీలింగ్స్ని, ఆయన మోడ్, ఆయన అవతల వాళ్ళని సైలెంట్గా, అంటే అవతల సైలెంట్గా వింటున్న వాళ్ళని వింటున్న వాళ్ళకి థాట్స్ని, ఫీలింగ్స్ని, మోటివేషన్ని ఇస్తాడు ఆయన. ఓన్లీ డ్రామాటిక్ మొనోలోగ్ అంటే one side conversation, one sided conversation. Key characteristics చూడండి ఇక్కడ. సింగిల్ స్పీకర్ ఉంటారు, ఓన్లీ ఒక్కరే మాట్లాడతారు, సైలెంట్ లిజనర్. లిజనర్ ఎలా ఉంటాడు? సైలెంట్. ఓకేనా? నెక్స్ట్ చూడండి, రివలేషన్ ఆఫ్ క్యారెక్టర్ అంటే క్యారెక్టర్స్ని రివీల్ చేస్తాడు ఆ single speaker. Next drama situation ఎలా ఎలాబరేట్ చేస్తాడు, సబ్జెక్టివిటీ. ఓకేనా? ఒక సబ్జెక్ట్ తీసుకొని సిచ్యువేషన్ ఎలాబరేట్ చేస్తాడు. Next who is the master for this dramatic monologue అంటే రాబర్ట్ బ్రౌనింగ్. ఓకేనా? ఆయన ఫేమస్ పోమ్స్ చూడండి, My Last Duchess, The Bishop Orders His Tomb. Okay, next dramatic monologue is derived from the Greek word అండి. చూడండి, డ్రమాటిక్ అంటే గ్రీక్లో డ్రాన్ అంటారు. Drain, drain means to do, to act, to do or to act. Monologue, mono means single, logue means word. ఓకేనా? Single word, to do single word, derived from the Greek word అండి dramatic monologue. Next literary forms of prose. ఇంతవరకు మనం లిటరరీ ఫార్మ్స్ ఆఫ్ పోయట్రీ చూసాము. అవేంటి? Sonnet, ode, elegy, ballad, lyric, dramatic monologue. ఓకేనా? ఇప్పుడు లిటరరీ ఫార్మ్స్ ఆఫ్ ప్రోస్ చూడబోతున్నాము. చూడండి, అందులో డ్రామా. ఓకేనా? డ్రామా అంటే దాంట్లో ఏమేమంటే స్ట్రక్చర్ ఉంటుంది, characters, dialogues, soliloquy, tragedy, comedy, tragic comedy. ఓకేనా? డ్రామాలో ఫస్ట్ డ్రామాలో ఏమేమి ఉంటాయో చూద్దాం. ఇది లిటరరీ ఫార్మ్స్ ఆఫ్ ప్రోజ్ అండి. అందులో డ్రామా, డ్రామాలో ఏమేమి ఉంటాయో చూద్దాము. స్ట్రక్చర్ అంటే ఫస్ట్ స్ట్రక్చర్ అంటే ఫస్ట్ క్యారెక్టర్స్ని ఒక డ్రామాలో ఫస్ట్ క్యారెక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేయడము, తర్వాత కొంచెం టెన్షన్ని క్రియేట్ చేయడము, ఓకేనా, ప్రాబ్లమ్స్ ఇవ్వడము, కొంచెం టెన్షన్ని అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక మూవీ అనుకోండి, మూవీలో ఫస్ట్ ఏం చేస్తారు, క్యారెక్టర్స్ ఇంట్రడ్యూస్ చేస్తారు కదా. డ్రామా నథింగ్ బట్ ఒక మూవీ లాగా. మూవీలో ఏం చేస్తారు ఫస్ట్ ఆ స్ట్రక్చర్ ఏంటి, మూవీలో ఫస్ట్ స్ట్రక్చర్ ఏంటి అంటే క్యారెక్టర్స్ ఇంట్రడ్యూస్ చేయడము, కొంచెం ప్రాబ్లమ్స్ ఇచ్చి టెన్షన్ని బిల్డ్ చేయడము, రైజింగ్ యాక్షన్, తర్వాత క్లైమాక్స్, ఇక టెన్షన్ పీక్గా తీసుకెళ్ళడము, ఓకేనా. నెక్స్ట్ ఏంటి తర్వాత ఆ ఇచ్చిన టెన్షన్ని తగ్గించడము, ఒక ఒక సొల్యూషన్, ఆ ఇచ్చిన ప్రాబ్లమ్స్కి ఒక సొల్యూషన్ని తీసుకురావడము, తర్వాత ఏమంటే సొల్యూషన్ రావడము, స్టోరీ ఒక కంక్లూడ్ కంక్లూజన్కి వస్తుంది, ఓకేనా. This is the structure of a drama. అర్థమవుతుందా? ప్లాట్ అనేది ఏంటి ఫస్ట్ క్యా అంటే ఒక సినిమాలో ఏం చేస్తారు, ఫస్ట్ క్యారెక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేసి టెన్షన్ని పెట్టి ప్రాబ్లమ్స్ ఇచ్చి ఆ ప్రాబ్లమ్స్ని పీక్కి తీసుకొచ్చి తర్వాత ఆ ప్రాబ్లమ్స్ని స్లోగా సాల్వ్ చేస్తూ ఒక కంక్లూజన్కి ఇస్తారనమాట. ప్రాబ్లమ్ని మొత్తం సాల్వ్ రిజాల్వ్ రిజాల్వ్ అయిపోయి ఏమవుతుంది, ఒక స్టోరీ అనేది ఒక కంక్లూజన్కి వస్తుంది అనమాట. Okay, next characters. Characters అంటే ఒక మూవీలో ఒక డ్రామాలో క్యారెక్టర్స్ ఒక ఎవరుంటారంటే ఒక హీరో ఉంటాడు, ప్రొటగనిస్ట్ అంటారు. ప్రొటగనిస్ట్ అంటే హీరో. ఇవి కూడా ఇంపార్టెంట్ అండి, ఎగ్జామ్లో ఇట్లా కూడా అడుగుతారు. Protagonist means, antagonist mean means antagonist villain, villain అంతే కదా. ఒక డ్రామాలో ఒక మూవీలో హీరో ఉంటారు, విలన్ ఉంటారు, ఇంకెవరు సపోర్టింగ్ క్యారెక్టర్స్ ఉంటారు కదా. These are the characters. Okay, protagonist అంటే హీరో, యాంటగనిస్ట్ అంటే విలన్. Next dialogues. Dialogues అంటే nothing but conversation between the characters. Dialogue అంటే ఏంటండి, క్యారెక్టర్స్ మాట్లాడుకోవడమే, వాటి వాళ్ళ మధ్యలో కాన్వర్జేషనే. నెక్స్ట్ సాలిలకి. సాలిలకి అంటే అదొక స్పీచ్ అండి, ఒక character delivered by a character in a drama to express their inner thoughts and feelings directly to the audience. ఓకేనా, అదొక మోనోలోగ్ అంటే సింగిల్ వర్డ్. ఎవరు చెప్తారు, అందులో ఉన్న అందులో ఉన్న డ్రామాలో ఉన్న క్యారెక్టర్స్ ఆయన ఇన్నర్ ఫీలింగ్స్ని డైరెక్ట్గా ఆడియన్స్ తెలపడానికి యూజ్ చేసే స్పీచ్ అండి soliloquy. Okay, next tragedy. Next tragedy. Tragedy అంటే మనకు తెలుసు కదా, ఏమంటే సాడ్ సిచ్యువేషన్స్. అదే కామెడీ అంటే ట్రాజడీ అంటే సాడ్ స్టోరీ, కామెడీ అంటే తెలుసు కదా నవ్వులదే హాస్యపూరితమైనది. ఓకే, కామెడీ అంటే ట్రాజిక్ కామెడీ అంటే బోత్ బోత్ ఉంటాయి, ట్రాజడీ ఉంటుంది, కామెడీ ఉంటుంది, హ్యూమర్ హ్యూమరస్ వేలో ఆ స్టోరీని తీసుకెళ్తారనమాట. ఓకేనా, సో దీంతో ఏమైపోయింది, లిటరరీ ఫార్మ్స్ ఆఫ్ ప్రోజ్ అయిపోయిందండి. నెక్స్ట్ అందులోనే అంటే లిటరరీ ఫార్మ్స్ ఆఫ్ ప్రోజ్లో ఫస్ట్ది డ్రామా, సెకండ్ది ఫిక్షన్ అండి. ఓకే, సెకండ్ది ఫిక్షన్.
ఊహిస్తాం చూడండి, ఒకటి డ్రామా మూవీ లాగా అయితే ఒకటి ఫిక్షన్, కల్పితమైనవి అన్నట్టు. కల్పితమైన అంటే ఫస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ చూడండి, key elements of fiction, key elements of fiction చూడండి. మెయిన్ పాయింట్స్ ఆఫ్ ఫిక్షన్ ఏంటిదంటే ఫస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, first person narrated by a character within the story. ఓకేనా, ఫస్ట్ పర్సన్ ఉంటాడు అంటే narrated by a character within the sto స్టోరీలోనే I and మీ తోటి చేస్తారు కదా, అంటే నరేట్ చేసే వాళ్ళే. ఓకేనా, స్పీకరే. థర్డ్ పర్సన్ అంటే narrated by outside observer, అంటే మనది మనమే చెప్పుకోవడం. ఫస్ట్ పర్సన్ అంటే narrated by a character within the story అంటే అంటే ఇప్పుడు నా గురించి నేను అందులో ఇన్వాల్వ్ అవుతాను ఆ స్టోరీలో, నా గురించి అంటే నేను నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ నేను అక్కడ నరేట్ చేస్తున్నాను అనమాట, ఫస్ట్ పర్సన్. థర్డ్ పర్సన్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకు జరిగిన దాన్ని అవతల వాళ్ళు అబ్జర్వ్ చేసి దాన్ని అవతల వాడు థర్డ్ పర్సన్ చెప్పడం అనమాట. ఎవరు నరేట్ చేస్తారు అంటే అవుట్ సైడ్ అబ్జర్వర్, చూసిన వాళ్ళు చెప్పడాన్ని థర్డ్ పర్సన్ అంటారండి. ఓకేనా, ఓకే. నెక్స్ట్ ఆమ్నిసియంట్. ఆమ్నిసియంట్ అంటే narrator knows the thoughts and feelings of all characters. అంటే నరేటర్కి మొత్తం తెలుసు ఆ ఆ ఫిక్షన్ స్టోరీలో ఉన్న క్యారెక్టర్స్ యొక్క థాట్స్, ఫీలింగ్స్ అన్నీ అంతా తెలుసు, తెలిసిన వాళ్ళని ఆమ్నిసియంట్ అంటారు. ఓకేనా, ఆ క్యారెక్టర్స్ యొక్క థాట్స్ అండ్ ఫీలింగ్స్ మొత్తం అంతా వాళ్ళ గురించి మొత్తం క్లారిటీగా క్లారిటీ ఉన్న వాళ్ళని ఆమ్నిసియంట్ అంటారు. లిమిటెడ్ అంటే just he knows the thoughts and feelings of only one character. అన్ని అందరి క్యారెక్టర్స్ అంటే అందరి గురించి తెలిసిన వాళ్ళనేమో ఆమ్నిసియంట్ అంటారు, జస్ట్ ఓన్లీ ఒక్కరి గురించి తెలిసిన వాళ్ళని లిమిటెడ్ అంటారు. ఓకేనా, ఫిక్షన్లో ఫస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ అండి చూడాల్సింది మనము. నెక్స్ట్ సెట్టింగ్ అంటే time and place of a story, ఏ టైంకి జరిగింది, ఏ ప్లేస్లో జరిగింది. ఓకేనా, అంటే హిస్టారికల్, కాంటెంపరరీ, ఫ్యూచరిస్టిక్, ఏ టైంలో జరిగింది, ఏ లొకేషన్లో, జాగ్రఫికల్ సెట్టింగా, సోషల్ అండ్ కల్చరల్ కాంటెక్స్టా, ఏ లొకేషన్లో జరిగింది, setting nothing but. Okay, next atmo atmosphere, mood and tone. ఓకేనా, mood of the narrator, tone of the narrator, సీరియస్గా చెప్తున్నాడా, బాధతో చెప్తున్నాడా, కామె కామికల్ వేలో చెప్తున్నాడా, ఆ స్టోరీ మూడ్ ఎలా ఉంది, ఓకేనా, నరేటర్ మూడ్ ఎలా ఉంది, అదనమాట atmosphere. Next style. Author uses languages to create their work. Here sentence structure అంటే ఆయన ఆ ఆ స్టోరీలో, ఆ ఫిక్షనల్ స్టోరీలో సెంటెన్స్ యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంది, సింపుల్గా అర్థమవుతుందా, కాంప్లెక్స్గా ఉన్నాయా, కా Compound sentence. Sentences three types కదండి, సింపుల్, కాంప్లెక్స్, కాంపౌండ్. ఏ స్టైల్లో ఉంది, వర్డ్ చాయిస్, ఎలాంటి వర్డ్స్ యూస్ చేశారు, ఫార్మల్ లాంగ్వేజా, ఇన్ఫార్మలా, పోయటిక్ లాంగ్వేజ్లనా, ఫిగరేటివ్ లాంగ్వేజ్, ఎలాంటి ఫిగర్ అంటే అలా దాని సింబల్ సింబాలిక్గా ఎలా చెప్తున్నాడు అంటే ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, బై యూజింగ్ సిమిలీసా, మెటాఫర్సా, ఫిగరేటివ్ లాంగ్వేజ్ ఏమైనా యూస్ చేస్తున్నాడా, ఓకేనా, అంటే కంపారిజన్ చేస్తున్నాడా, అంటే ఒక ఆబ్జెక్ట్స్కి ఏమన్నా జీవాన్ని ఇస్తున్నాడా, ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఆయన స్టైల్ ఏంటి, ఆథర్ యొక్క స్టైల్ ఏంటి, అది దీని కిందికి వస్తుందండి. ఓకేనా. నెక్స్ట్ టెక్నిక్స్ ఆఫ్ నరేషన్, ఎలా నరేట్ చేస్తున్నాడు, ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఓకేనా. డైలాగ్స్ ఎలా ఉన్నాయి, డిస్క్రిప్షన్ అంటే డై టెక్నిక్ ఎలా నరేట్ చేస్తున్నాడు, ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, త్రూ డైలాగ్సా, త్రూ డిస్క్రిప్షనా, అంటే పిక్చర్ విత్ వర్డ్స్, పిక్చర్ ఇచ్చి వర్డ్స్ ఇస్తున్నాడా, ఫ్లాష్ బ్యాక్ ఫ్లాష్ బ్యాక్ ఏమైనా ఉందా, ఫ్లాష్ బ్యాక్ చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడా, ఫోర్ షాడోయింగ్ ఫ్యూచర్ ఏమైనా చూపిస్తున్నాడా స్టోరీది, అంటే ఆ ఫ్లాష్ బ్యాక్ గురించి చెప్తున్నాడా స్టోరీలో, ఫ్యూచర్ గురించి చెప్తున్నాడా, ఫ్యూచర్లో జరిగే వాటి గురించి ఎక్స్పెక్ట్ చేస్తూ చెప్తున్నాడా. ఫిక్షన్ అంటే అదే కదా, ఊహించడం. సింబాలిజం అంటే ఏమైనా ఆబ్జెక్ట్స్, ఏమైనా ఐడియాస్ యూస్ చేస్తున్నాడా, ఇవన్నీ టెక్నిక్స్ అండి. ఐరనీ అంటే కాంట్రాస్ట్, అంటే ఏ అంటే ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది అంటారు కదా, మనం ఎక్స్పెక్ట్ చేసేది ఒకటి ఒకటైతే మనం జరిగేది ఒకటి, దానిని ఐరనీ అంటారు. ఓకేనా. These are the techniques అనమాట. ఎలా నరేట్ చేస్తున్నాడు ఆ ఆథర్, ఆ నరేటర్ ఎలా నరేట్ చేస్తున్నాడు, డైలాగ్సా, త్రూ డిస్క్రిప్షనా, ఫ్లాష్ బ్యాక్ చెప్పా, లేకపోతే ఫ్యూచర్ చెప్పా, సింబా సింబల్స్ యూస్ చేస్తా, యాక్చువల్గా ఏమనుకుంటే ఏం జరిగింది అని చెప్పడమా, ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఏ టెక్నిక్ యూస్ చేస్తున్నాడు అని అర్థం. ఓకేనా. నెక్స్ట్ ఇందాక మీకు చెప్పాను చూడండి, ఫిగరేటివ్ లాంగ్వేజ్ అంటే ఆ స్టైల్ ఏంటి, ఆథర్ యొక్క లాంగ్వేజ్ స్టైల్ ఏంటి, అంటే త్రూ సిమిలీస్, మెటాఫర్స్, పర్సానిఫికేషన్ ఏం యూస్ చేస్తున్నాడు అని చెప్పాను కదా, దానికి కొంచెం చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను చూడండి. సిమిలీస్ అంటే ఏంటి అంటే it compares two unlike things, ఓకేనా, using the words like or as. For example, his eyes sparkle like stars, అంటే ఐస్ స్టార్స్ రెండు డిఫరెంట్ థింగ్స్ అండి, కానీ కంపేర్ చేస్తున్నాడు ఎట్లా, by using word like. So ఇది సిమిలీ. ఓకేనా. టూ డిఫరెంట్ టూ అన్లైక్ థింగ్స్ని కంపేర్ చేయడం ఎలా అంటే by using words like like or as, దాన్ని సిమిలీ అంటారు. అలంకారాలు అంటారు దీనిని, అలంకారాలు అంటారు తెలుగులో. ఓకేనా. ఎలాంటి అలంకారం యూస్ చేస్తున్నాడు, ఆథర్, స్పీకర్ అని. మెటాఫర్, మెటాఫర్ అంటే ఏంటి? సేమ్ ఇంతే అండి. టూ అన్లైక్ థింగ్స్ని టూ అన్లైక్ థింగ్స్ని ఫర్ ఎగ్జాంపుల్ he అంటే ఇక్కడ పర్సన్, ఔల్ అంటే ఒక ఇది పర్సన్, ఇది ఒక బర్డ్. టూ అన్లైక్ థింగ్స్ని కంపేర్ చేస్తున్నాడు, కానీ అందులో లైక్ యాజ్ యూస్ చేయడు. ఓకేనా? అందులో లైక్ యాజ్ యూస్ చేయకుండా టూ థింగ్స్ని కంపేర్ చేస్తే అది మెటాఫర్, రూపకలంకారం అంటారు తెలుగులో. ఓకేనా? సిమిలీస్ అంటే ఉపమానోపమ అలంకారం. అంటే he is a night owl, night owl అంటే అంటే అతను లేటుగా పడుకుంటాడు, ఔల్ పడుకోదు కదండి, సో దానికి అర్థం అన్నట్టు. నెక్స్ట్ పర్సానిఫికేషన్. పర్సానిఫికేషన్ అంటే అపహ్నుతి, అంటే it gives human qualities to the non human thing. అంటే ఒక ఆబ్జెక్ట్కి కూడా హ్యూమన్ క్వాలిటీస్ ఇస్తుంది. For example the sun smile down on us అంటే సన్ నవ్వింది, సన్ సన్ ఏం నవ్వదు కదా, అంటే మనిషిలాగా నవ్వింది, మన అంటే నవ్వుతుంది అని అర్థం. ఓకేనా? అంటే ఒక నాన్ హ్యూమన్ థింగ్, అదేం సన్ అనేది ఒక హ్యూ హ్యూమన్ ఏం కాదు కదా, లివింగ్ థింగ్ ఏం కాదు కదా, సో దానికి హ్యూమన్ క్వాలిటీని ఇవ్వడం. హ్యూమన్ క్వాలిటీ ఏంటి? నవ్వింది, the sun smiled. ఓకేనా? ఒక నాన్ హ్యూమన్ థింగ్కి హ్యూమన్ క్వాలిటీని ఇస్తే దాన్ని పర్సోనిఫికేషన్ అంటారు. ఇవి అలంకారాలండి, ఆథర్ యూజ్ చేసేది అలంకారాలు తన రైటింగ్స్లో. ఓకేనా? దీంతో literary forms of poetry and prose complete అయ్యాయండి. ప్రోజ్ పోయట్రీలోనేమో sonnet, ode, elegy, ballad, lyric, dramatic monologue గురించి తెలుసుకున్నాము. ప్రోజ్లో డ్రామా అండ్ ఫిక్షన్. ఫిక్షన్ అంటే ఊహ, ఊహించి ఊహ కల్పిత కథలు అంటారు కదా తెలుగులో, అది. ఓకేనా? ఓకే, thank you అండి. నెక్స్ట్ క్లాస్లో critical study of some poetry and prose lessons and some drama lessons గురించి తెలుసుకుందాం. ఓకేనా? Thank you.